పోతూ ఉంటారు. మనుషులమైన మనం వణికిపోతూ ఉంటామండి. అయితే దేవుని వాక్యం చెప్తుంది, ఈ విస్తార జలముల ఘోష కంటే కూడా మరి ఆకాశమందున్న యెహోవా బలిష్ఠుడు అని చెప్తుంది. మరి ఈ నీటికే ఇంత శక్తి ఉండి ఇంత నాశనం చేస్తూ ఇంత ఘోరమైన పరిస్థితుల్ని బీభత్సాన్ని సృష్టిస్తే మరి వీటికంటే కూడా మరి ఆకాశమందున్న దేవుడు ఆయన శక్తి ఇంకెంత బలిష్ఠుడు. అయితే ప్రియమైన వారులారా, ఈ ఉదయకాలంలో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మరి అటువంటి ఈ వరదలను చూసే, ఈ భయంకరమైన ఈ సునామీలను చూసే మనిషి వణికిపోతూ భయపడుతున్నామే మనం. అయితే మరి దేవునికి ఎందుకు భయపడటం లేదు ప్రియమైన వారులారా? దేవుడికి మనం ఎందుకు వణకట్లేదు? ఆయన మాటకి మనం ఎందుకు కట్టుబడి ఉండలేకపోతున్నాం అనేది ఈరోజు మనం ప్రశ్నించుకుందాం. మరి ఎందుకు అంటే మానవుడు మరి భౌతికంగా ఉన్న పరిస్థితులనే మనం చూస్తున్నాం. భౌతికంగా ఈ భూ సంబంధమైన వాటిని చూసి వాటిని చూసి భయపడుతున్నామే కానీ ఆత్మస్వరూపి అయిన దేవుని గురించి మనం